కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కాదు. అలానే ఒకసారి సీఎంను కలవడానికి వెళ్ళామండి. వెళితే దాదాపు ఇరవై ఐదు మంది వెళ్ళాం. ఆ అసెంబ్లీ జరుగుతుంది. వాళ్ళు ఏం చెప్పారంటే అపాయింట్మెంట్ ఇప్పిస్తావయ్యా, వ్యాన్ ఎక్కడ అన్నారు. వ్యాన్ ఎక్కాం. ఎక్కిన తర్వాత ఎటు తీసుకెళ్తామని చెప్పలేదు. ఇంతలో మా వాళ్ళు ప్రెస్ ప్రెస్ వాళ్ళకి తెలియజేశారు ఇలా అని. తీసుకెళ్ళి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో వేశారండి. వేసి మధ్యాహ్నం కనీసం పాస్ కూడా వెళ్ళలేవులా. అలా ఏడున్నరకి అసెంబ్లీ అయిపోతే ఎనిమిది గంటలకు వదిలిపెట్టారండి బయటికి. ఎనిమిది గంటలు అప్పుడేం చేస్తున్నా ఏం చేయలేం. మళ్ళీ రెండోసారి వెళ్ళాం సీఎం కాంపాక్ట్.
అలాగే వివిధ కమిటీల్లో ఉన్న అనుబంధ సంఘాల్లో ఉన్న నాయకులు కానీ నాలుగు రోజుల్లో ఈ డివిజన్ మొత్తం తిరిగి తెలుగుదేశం పార్టీ గెలుపుకి కావాల్సిన ఆవశ్యకత ఏంటి, ఎందుకు గెలవాలి, గత పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాల గురించి, అలాగే స్థానిక శాసనసభ్యులు ఈ రియల్ ఎస్టేట్ మాఫియాని అడ్డం పెట్టుకొని ఆ కొండని తొలిసి ఆ ఆ మట్టిని కూడా అతను వియ్యంకుడికి దారాదత్తం చేసి నేను రకరకాలుగా మాట్లాడుతూ సరదా మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆయన మాట్లాడే ప్రతి మాట చెప్పులతో కొట్టండి, నేను ఒకరోజు అవినీతి చేశాను అంటున్నాడు, ఒకరోజు ఏమో నేను శ్రీరామచంద్రుడు అని చెప్పుకుంటున్నాడు. అతను మాట్లాడే దాని మీద అతనికి క్లారిటీ లేదు. అతనికి ఈరోజు టిక్కెట్ కూడా అనౌన్స్ చేయలేదు. నిన్న ఆ దౌర్భాగ్యుడు వచ్చి ఈ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇతనికి సీట్ అనౌన్స్ చేయలేదు. అతను సీట్ ఎక్కడో అతను తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే అక్కడికి వచ్చి ఇరవై ఐదు వేలు పట్టాలని చెప్పి సెంటు భూమి ఇచ్చాడు. ఆ సెంటు భూమిని ఏం చేసుకోవాలో అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా చండాలంగా మాట్లాడుతున్నారు. ఈరోజు మేము ఈ ఒంగోలు కార్పొరేషన్లో ఉన్న ప్రతి డివిజన్లో తిరుగుతుంటే అదేందయ్యా అన్నారు. అలాగే మన జనార్దన్ గారు గత రెండు రోజుల క్రితం మన బైపాస్ రోడ్లో జరిగిన బహిరంగ సభలో క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో ఒంగోలు నియోజకవర్గంలో నిజమైన పేదలకి ప్రతి డివిజన్ నుంచి గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉద్యోగాలు కాదు, తెలుగుదేశం నాయకులు ఎలా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఆ డివిజన్ సమస్యల పైన ఎలా స్పందించి పనిచేశారో అలాగే ప్రతి డివిజన్లో నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని పేదలకి రెండు సెంట్ల భూమి ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఇది మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సమ ఈ విషయం చెబుతూ అలాగే రాబోయే రోజుల్లో మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని పూర్తి స్థాయిలో కార్పొరేషన్ పరిధిలో మన దామచర్ల జనార్దన్ గారు చేస్తారని హామీ ఇచ్చి ఉన్నారు. మీరు ఆ హామీ కూడా మీరే జనార్దన్ అనుకొని ఈ యాభై రోజులు వ్యక్తిగత పనులు ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబంలో, ప్రతి తల్లులకి, ప్రతి అన్నలకి, ప్రతి చెల్లెళ్ళకి అందరికీ పనులు ఉంటాయి. ఆ పనుల్లో ఒక టూ అవర్స్ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మీరు కనుక సమిష్టిగా కృషి చేస్తే పదో డివిజన్లో అత్యధిక మెజార్టీ వస్తుంది. దానికి మీరందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము.
ఈ పదో డివిజన్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు దాదాపు ఎస్ఎస్సి సప్లా సప్లాన్ నిధులైతేనే ఏమైతేనే పన్నెండు కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఏ డివిజన్లో కన్నా నాకు తెలిసి మేజర్గా ఈ డివిజన్లోనే ఎక్కువ ఖర్చు పెట్టాడని చెప్పి తెలుస్తాం. ఇకపోతే ఈ ఈ ఐదేళ్ల పాలనలో వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ డివిజన్లో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం కోటిన్నరన ఖర్చు పెట్టారని అడుగుతా ఉన్నాం అభివృద్ధి కోసం. ఇక్కడ మనకి ఈ కొత్తగా విలీన గ్రామాలుగా ఉన్నాయి. ఇక్కడ మరి నిన్న జనార్దన్ గారు వచ్చినప్పుడు ఇక్కడ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ జనార్దన్ జనం కోసం జనార్దన్ అనే కార్యక్రమం తిరుగుతుంటే ఆ తొమ్మిదో డివిజన్ కానీ పదో డివిజన్లో కానీ శానిటేషన్ ఎంత అధ్వానంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు కూడా దోమలు కొడతా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం వాటి మీద చర్యలు తీసుకోవటం కానీ ఫాగింగ్ మీద కానీ ఏమి లేదు. ఏదనంటే ఎదురుదాడి చేస్తూ ఉంటారు. ఎట్లా అంటే ఎట్లా తయారయ్యారంటే వాళ్ళు మా మంద ఎక్కువ ఉన్నాం, మేము కార్పొరేటర్లు ఎక్కువ ఉన్నాం అని చెప్పి నిన్న కౌన్సిల్లో మన ప్రతిపక్ష కార్పొరేటర్ని అసలు బయటికి నెట్టినంత పని చేశారు వాళ్ళు. అంటే అహంకారం మందుంది కదా అని చెప్పని గుర్తుపెట్టుకోండి. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా రేపు కలయికలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. వంద శాతం గ్యారంటీగా తెలుగుదేశం జనసేన కలయికలో మళ్ళీ మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే మన ప్రీతమ నాయకులు ఒంగోలు అభివృద్ధి ప్రదాత శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో రేపు మళ్ళీ గెలిచి మంత్రి అవుతాడని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎందుకంటే ప్రజలు అమాయకులు కాదు, అందులో ఎస్పెషల్లీ ఒంగోలు నియోజకవర్గ ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు. వాళ్ళు ప్రతిదీ పరిశీలిస్తుంటారు, ఏం జరుగుతుంది, మార్పు ఏందని చెప్పి చూస్తూ ఉంటారు. జనార్దన్ గారి హయాంలో ఒంగోలు ఎలాగుండేది, ఇప్పుడు మన సీజనల్ ఎమ్మెల్యే హయాంలో ఎలాగుందనేది ఒకసారి ప్రతి ఒక్కరు బేరీ చేసుకుంటా ఉన్నారు. ప్రజల్లో చాలా స్పష్టంగా మంచి ఆలోచనతో ఉన్నారు. రేపు దామ దామచర్ల జనార్దన్ గారు గెలిపించడం కోసం చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే వాళ్ళు ఉన్నారు కదా, మనం ఇది మనం రిలాక్సేషన్ అయితే అవ్వకూడదు. ఈ తొమ్మిది పది డివిజన్లో మన తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఏదైనా కానీ పార్టీ ఆఫీస్ నుంచి ఒక పిలుపు వస్తే ఎక్కువ మందిగా వచ్చేది ఎవరైనా ఉన్నారంటే ఈ డివిజన్ నుంచి జనాలు వస్తూ ఉంటారు. ఒక పిలుపుతోటి ఎంతమంది కావాలి మనం అంకి చెప్తేనే చాలు, అంతమంది పోగే వస్తూ ఉంటారు. ఇదే స్ఫూర్తి రేపు నేను చెప్పేది ఒకటే, ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాలు. గతంలో తెలంగాణలో ఈ ఆరు పథకాలనే ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇలాంటి ఆరు పథకాలు పెట్టుకొని మనం కూడా ఈ ఆరు పథకాలని ప్రతి ఇంటికి రోజుకు ఒక గంట టైం స్పెండ్ చేసుకుంటా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, కుదిరితే అందరూ కలిసి వెళ్ళటమా లేదంటే బూత్కి ఇంతమంది అని చెప్పని డివైడ్ అయ్యి ఒక వారం రోజులు సోమవారం టు సోమవారం ఈ కార్యక్రమాన్ని పెట్టుకొని ఈ ఏదైతే ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని మినీ మేనిఫెస్టో ఈ పథకాలను ఆరు పథకాలను కానీ తీసుకెళ్తే ప్రజలు తప్పక మనకు ఓటేస్తారు. ఎందుకంటే దీంట్లో మహాశక్తి అని చెప్పని మహిళల కోసం ఒక పథకం వచ్చింది, తల్లికి వందనం. గతంలో మన తెలుగుదేశం పార్టీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ అని చదువుకున్న విద్యార్థులకి ఎంతమంది పిల్లకాయలు చదువుకుంటే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది, పీజీ చేసినా మన బీటెక్ చేసినా ఏం చేసినా.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ ఎలక్షన్ల ముందు నేను వస్తే పిల్లలకి అమ్మఒడి వేస్తాను, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వచ్చాడు. కేవలం అబద్ధాలే ప్రచారం చేసుకుంటూ వచ్చి అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు మనం నిజాలు చెబుతాం, తెలుగుదేశం పార్టీ వస్తే అమ్మకు వందనం ద్వారా ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పని చెప్తాం. మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిందే చేస్తారు. ఎందుకంటే మనం తెలుగుదేశం పార్టీ నిజాయితీ గల పార్టీ, దమ్మున్న పార్టీ. ధైర్యంగా మనం ఒంగోలు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా దమ్మెత్తుకొని తిరుగుతున్నామంటే మనం మన నిజాయితీ మన ఈ రోజున ప్రతిపక్షం ప్రజల్లో చూపిస్తూ ఉంది. ఇంకపోతే రెండోది వచ్చి ఆడబిడ్డ నిధి, దీని కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన
రూమ్ తీసుకున్నాం. ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి అక్కడికి వచ్చి ఓటర్ లిస్టు పరిశీలించుకోవటం, కొత్త ఓటర్లు ఎవరున్నారు, దొంగ ఓట్లు ఏమున్నాయి, లేదు మీకు ఏదైనా డౌట్లు ఉంటే అక్కడ ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు. కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మీకున్న డౌట్లు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. అలాగే సాయంత్రం పూట ఖాళీగా ఉన్న సమయంలో అక్కడికి వచ్చి కూర్చొని ఈ ఓటర్ల గురించి కొంచెం డిస్కస్ చేసుకోవటం, లేదా అక్కడ ఎక్కడో కూర్చునే మన పార్టీ ఆఫీసులో కూర్చొని ఇవాళ వెళ్ళి ఎవరిని కలుద్దాం, ఏ ఫ్యామిలీని కలుద్దాం అని చెప్పి ఈరోజు నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు తలా ఒక్కొక్క మనిషికి ఒక పది మందిని ప్రభావితం చేయగలిగితే, ఈ మీటింగ్ వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు తలా ఒక పది మందిని ప్రభావితం చేయగలిగితే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అంతేకాకుండా మనకి ఉన్నటువంటి యాభై డివిజన్లో కంటే మన యొక్క పదో డివిజన్లో అత్యధిక మెజారిటీ చూపించి మన జనార్దన్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని యొక్క సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కార్యక్రమం అయిన వెంటనే స్నాక్స్ ఉన్నాయి, దయచేసి అందరూ స్నాక్స్ తీసుకుని తమ యొక్క సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.